సానుకూల దృక్పథంతో పనిచేసి ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం కరీంనగర్ జిల్లా కలెక్టర్లోని ఆడిటోరియం హాలులో రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, రాష్ట్ర IT పరిశ్రమలు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్లు ఆది శ్రీనివాస్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కలెక్టర్లతో కలిసి ప్రజాపాలన గ్రామ వార్డ్ సభల నిర్వహణకు తీసుకోవాల్సినటువంటి చర్యలపై సంబంధిత అధికారులతో సమీక్షించారు. రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీల మేరకు అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించేందుకు రాష్ట్రంలోని కుటుంబాల పరిస్థితులను తెలుసుకునేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని మంత్రి అన్నారు. డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు పని దినాలలో జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలలోని ప్రతి వార్డులలో సభ నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు మొదలగు పథకాలకు సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని అన్నారు. ప్రజాపాలనలో దరఖాస్తులను స్వీకరించే సమయంలో ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ జత చేయాలని, రేషన్ కార్డు లేకపోయినా దరఖాస్తులు స్వీకరించాలని, ప్రస్తుతం సేకరించినటువంటి దరఖాస్తులను పరిశీలించి నూతన రేషన్ కార్డుల జారీపై భవిష్యత్తులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమం నిర్వహణపై ఎటువంటి సందేహాలు ఉన్నా మంత్రులు, ఉన్నతాధికారులను అడిగి నివృత్తి చేసుకోవాలని, ప్రజాపాలన సమయంలో అధికారులు ప్రజలకు అందుబాటులో ఉండాలని, వారికి వచ్చే అన్ని సందేహాలను నివృత్తి చేయాలని మంత్రి తెలిపారు.
గ్రామ పంచాయతీల్లో ఏ రోజైతే ఆ విలేజ్లో మొదలు పెడతారో ఆ రోజు నుంచి 6వ తారీఖు వరకు ప్రతిరోజు అప్లికేషన్స్ తీసుకోబడతాయి. రెండో విషయం, ఒక అప్లికేషన్ ఫార్ము ఒక ఫ్యామిలీకి, ఒక ఫ్యామిలీ అంటే రేషన్ కార్డులో ఉన్న యూనిట్ ఫ్యామిలీ, రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా ఈ అప్లికేషన్లో ఒక ఫ్యామిలీగా అప్లై చేయండి. ఈ 6 గ్యారంటీల్లో ఇప్పుడు లేకపోయినా కొత్త రేషన్ కార్డుల విషయంలో కూడా మన ప్రభుత్వం అతి త్వరలో నిర్ణయం తీసుకోబోతున్నాము. ఈ అప్లికేషన్ ఫామ్లో ఉన్న వివరాల ఆధారంగానే కొత్త రేషన్ కార్డులు క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఇవ్వడం మొదలుపెట్టిన, ఎప్పుడు మొదలు పెడితే అప్పుడు ఈ డేటానే ఉపయోగిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నేను ఉన్నత అధికారులకి, ఇక్కడ వచ్చిన అధికారులందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, 24 గంటలు ప్రజలకి అందుబాటులో ఉండండి. వాళ్ళకి ఏ డౌట్స్ వచ్చినా స్మూత్గా అది క్లారిఫై చేసి ప్రోగ్రామ్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. మరి జిల్లా ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నేను, ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంత్రులుగా మరి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి మనందరికీ సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు, ఈ ప్రోగ్రాం ఉన్నప్పుడు కానీ ముందు ముందు కానీ మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఎటువంటి విషయం అయినా మాతో మీరు క్లారిఫై చేసుకోవచ్చు, నేరుగా మాతో ఫోన్లో కూడా మాట్లాడవచ్చు. అమలు కార్యక్రమం 100 రోజుల్లో మొదలు పెట్టబోతున్నాము. రెండోది, ఈ అప్లికేషన్స్ ద్వారా డేటా కలెక్షన్ పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. ఒక అప్లికేషన్ ఒక ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే ఒక రేషన్ కార్డు ఒక యూనిట్, రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మరి ఈ విషయాలు గుర్తుపెట్టుకొని, మరి అదేవిధంగా అధికారులు ఎన్ని కౌంటర్లు ఎంతమంది అంతా చెప్పారు. ఎవ్వరు కూడా ఒక్క అప్లికెంట్ కూడా ఇబ్బంది కావద్దు. 28 నుంచి 6వ తారీఖు ప్రోగ్రాం నడుస్తుంది. 31, 1, 31st and 1st సెలవు రోజులు తప్పితే అన్ని రోజుల్లో ఈ ప్రోగ్రాం నడుస్తుంది చెప్పి నేను మనవి చేస్తూ.
సమాచారాన్ని మేము సేకరిస్తూ ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు 6 గ్యారంటీలకు సంబంధించి మేము ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చాలి. దానిలో భాగంగానే ఈరోజు విషయ సేకరణ, సమాచార సేకరణ చేస్తూ ఉన్నాం, డేటా కలెక్షన్. నేను అధికారులకు కూడా తెలియజేస్తూ ఉన్నా, ఎవరు ఎప్పుడు ఎక్కడ మీరు ఇచ్చిన సమయంలో దరఖాస్తు తీసుకొస్తే నో అనేది ఉండదు. పాజిటివ్ అఫర్మేషన్తోని మనం ప్రజల వద్దకు వెళ్ళాలి. అధికారులందరూ కూడా ఎందుకు వచ్చాడు దరఖాస్తుదారుడు అని ముఖం పెట్టకుండా, నేను దయచేసి కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, ఎస్పీలను అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈరోజు జనం మన దగ్గరికి వస్తే ఎందుకు వచ్చిండు 2 నిమిషాలకు పోవాలని ఆలోచన చేయకుండా రండి, మీ దరఖాస్తు తీసుకుంటాం, మార్పు కోరే ప్రభుత్వం గురించి దరఖాస్తులు ఈరోజు వస్తూ ఉన్న తరుణంలో మీరందరూ కూడా సంతోషంగా మరి మీ ముఖభావాలు కానీ మీ సంబంధించిన ఫేస్ రీడింగ్ కూడా అరే వచ్చారు స్వాగతిస్తూ ఉన్నారని ప్రజల్లో ఒక ఆలోచన వచ్చే విధంగా ఒక కార్యాచరణ తీసుకోవాలి. ఎందుకంటే మార్పు కావాలి మాకు. ఇంతవరకు 10 సంవత్సరాలు ఒక సందర్భంలో పనిచేసింది, ఇప్పుడు మేము మార్పు కోరుతా ఉన్నాం. దాంట్లో సహకరించమని కోరడానికే ఈరోజు మేమందరం కూడా మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. మనమందరం సంతోషంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ఈరోజు మీరు కోరుతా ఉన్న ప్రభుత్వం మళ్ళా ఇక్కడ తిరిగి రావడానికి ఆస్కారం ఇచ్చిన ఆ ప్రజలకి మేము ఆ విధమైన ప్రయత్నం చేయడానికి ఆర్నిశలు కృషి చేస్తాం. ఈరోజు మేము ఏదో గొప్పగానే అక్కడ కూర్చున్నామని కాదు, ఈరోజు మేము ఏ విధంగా పనిచేస్తా ఉన్నాం సేవకుగా అని చూపెట్టడానికి మేము కానీ మా గౌరవ శాసనసభ్యులు కానీ అనునిత్యం పనిచేస్తాం.